దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరూ బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకొనక. బైబిల్ గ్రంథంలో సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో దేవుని వాక్యంలాగా రాయబడి ఉంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికుంచుము. ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క అనంతమైన ప్రేమలో మనం ముందుకు వెళుతున్నప్పుడు, దేవుని ప్రేమ కింద మనం ఉన్నప్పుడు ఎప్పుడు మన సొంత ఆలోచన ఉండకూడదు, సొంత భావాలు ఉండకూడదు. దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు, ఆయన ఆలోచనలతో మనల్ని నింపుతాడు. 40వ కీర్తన 5వ వచనంలో కూడా, మీ ఎడల నాకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పేదని అనుకుంటున్నా అవి లెక్కకి మించి ఉన్నాయి. దేవుడు మన ఎడల ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఆలోచనలతో నింపుతాడు మనల్ని. అందుకని ఆయన ప్రేమలో మన సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటే అది మన జీవితం. ఎందరో దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారందరూ కూడా దేవుని కుమారులు అనబడతారని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో రాయబడింది. అందుకనే మనం దేవుని వాక్యం చేత నడిపించబడాలి, దేవుని ఆలోచన చేత మనం నడిపించబడాలి. దైవ జనాంగము దేవుడు చెప్పే ఆలోచన సరళను బట్టి మనం ముందుకు వెళ్ళాలి. అందుకని సొంత బుద్ధిని ఆధారం చేసుకుంటే అది మన జ్ఞానం, మన ఆలోచన, మన భావాలు. ఇదే దేవుని ఆలోచన ప్రకారం మనం అడుగులు వేసినట్లయితే ఏమంటున్నారు ఇక్కడ 6వ వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, ఆయన నీ త్రోవలను సరళము చేయను. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. ఆయన అధికారం, ఆయన నడిపింపు, ఆయన ఆలోచన. అయ్యా ఈరోజంతా కూడా నీ ఆలోచన ప్రకారం నడిపించయ్యా, నేను ఎవరికి మంచి ఆలోచన మీరు నాకు ఇచ్చినప్పుడు అయ్యా నా హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. మంచి నీ ఆలోచన సరళతో నేను ముందుకు వెళ్తాను, నీ భావాలతో ముందుకెళ్తాను, నీ కనికరంతో ముందుకెళ్తాను, నీ దయతో ముందుకు వెళ్తాను అని మన ప్రవర్తన అంతటిని ఆయన అధికారానికి లోబడాలి. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. నేను జ్ఞాని కదా నువ్వు అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము. మనం జ్ఞానిని కదా అనుకోకూడదు. కొద్దిగా ప్రార్థన చేసినప్పుడు కొద్దిగా జ్ఞానం వస్తుంది. మనం జ్ఞానం అనుకోకూడదు, అనంత జ్ఞాని పైన ఉన్నాడు అనుకోవాలి. చూడండి, మన ప్రవర్తన బట్టి, మన జ్ఞానాన్ని బట్టి మనకి వెళ్తే ఏముంటుందంటే, ఒకని ప్రవర్తన వాని దృష్టికి అది యథార్థంగానే కనపడును, తుదకదు మరణానికి దారితీస్తుందని మరొక చోట జ్ఞాని తెలియజేస్తూ ఉంటున్నాడు. అందుకనే ఆయన అధికారానికి లోబడదాం. మన సొంత బుద్ధిని పక్కన పెట్టి ఆయన ఆలోచనతో ఆయన చిత్తం వైపు మనం ప్రయాణం చేసి ఈ భూలోకంలో ఆయనకి మనం సాక్షిగా మనం ముందుకు వెళదాం. ప్రార్థన. ప్రభువానికి స్తోత్రాలు. మా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మా పూర్ణ హృదయంతో నీ వాక్యాన్ని అనుసరించి జీవించే జీవితం అందరికీ అనుగ్రహించమని యేసునామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless all.